రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్త. బెల్లంపల్లి ఏరియా వర్క్ షాప్ గోలేట్లో ఈరోజు నవరాత్రులను పురస్కరించుకుని దుర్గామాత దేవి గుడి దగ్గర హోమం మరియు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా బెల్లంపల్లి ఏరియా జీఎం ఎం శ్రీనివాస్, బెల్లంపల్లి A T U C branch secretary Tirupati బెల్లంపల్లి area సోట G M K Rajamallu, A G M Bhimrao Jade, I E D Ujjwal Kumar, workshop D G M Krishnamurthy, workshop engineer Naresh మరియు personnel manager Tirupati area workshop pit కార్యదర్శి అశోక్, అసిస్టెంట్ పిట్ కార్యదర్శి వసీం, ఆలయ కమిటీ సభ్యులు లక్ష్మీనారాయణ, సురేష్, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
అంటే తూర్పు ముఖం చేసేటి వాళ్ళు సారొక్కరు కలపండి అది ఇంపార్టెంట్ కదా. ఇదో మీరందరూ కూడా ఈ రెండు వేళ్ళతోని, అంటే ఈ మూడు వేలు బట్టి రెండు వేలు తాకకుండా స్వాహ అన్నప్పుడు అందులో ఓం ద్రవ్యం వేయండి. మిగతా అందరూ కూడా వింటున్నారా? హరి ఓం. ఒకసారి నమస్కారం చేసుకోండి. అగ్నిం దూతం తృణీమయోతారం విశ్వవేశం అస్యగ్రతుభృతం ఓం భూర్భువస్వాం త్వా గణపతి గుమ్మమామహే కవిం కవీనాముపమశ్రవస్వం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణశ్రుతః న శృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం గణానాం త్వా గణపతి గుమ్మమామహే కవిం కవీనాముపమశ్రవస్వం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణశ్రుతః న శృణ్వన్నోతిభిస్సేదసాదనం.
అలా తీయద్దా అన్నదాన కార్యక్రమం?
ఓం గణానాం త్వా గణపతి గుమ్మమామహే కవిం కవీనాముపమశ్రవస్వం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం.
సైలెంట్ సైలెంట్. ఏంది లొల్లి మీది?
ఆకుంటా ఆగలనుకో గుండంతా మెత్తగైంది. గుంటనే రాదు కొబ్బరి కట్టదు కదా. నువ్వు గిరి పట్టుకోబో ఓ చంద్రబాబు సాంబారు, పప్పు, పన్నీర్ కర్రీ నువ్వు కట్టుకోపోయి మధ్యాహ్నం.